Bible Literature Ministry. Anudina Dhyanamulu. సెప్టెంబర్ 24. అంశము: కీడును అనుభవింపతగదా? వాక్యము: యోబు 2వ అధ్యాయము 10వ వచనము. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింపతగదా? ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనుష్యుల వలన మనకు కీడు కలుగుతుంది కాని దేవుని వలన మనకు కీడు కలుగుతుందా? దేవుడు మనుష్యులకు ఉద్దేశపూర్వకంగా కీడు తలపెడతాడా? చాలామందికి పరీక్షలంటే భయం. సరిగ్గా చదవకపోవడం వల్లనో, మంచి మార్కులు రాకపోతే ఫెయిల్ అవుతారనో పరీక్షలని అంతగా ఇష్టపడరు. పరీక్షలకి భయపడి చాలామంది చదువుని మధ్యలోనే ఆపేస్తారు. ఏదైనా రోగం వచ్చినప్పుడు ఆసుపత్రికి వెళ్లాలంటే భయపడతారు. నానా రకాలు పరీక్షలు చేస్తారని, సూది వేస్తారని, సెలెన్ కడతారని, పథ్యం ఉండాల్సి వస్తుందని భయం. ఏదైనా సరే పరీక్ష అనగానే మనిషిలో ఒక రకమైన గుబులు ఉంటుంది. ఏ పరీక్ష అయినా మనిషికి మేలు చేస్తుందే కాని కీడు చెయ్యదు. పరీక్ష కష్టంగా ఉంటుందని భయపడి పారిపోతే దాని పర్యవసానం జీవితాంతం భరించాలి. అప్పుడే పుట్టిన పసిపిల్లలకి అంటు వ్యాధులు సోకకుండా టీకాలు వేస్తారు. టీకా వల్ల పిల్లలకు జ్వరం రావడం, టీకా వేసిన దగ్గర పుండు ఏర్పడి కొన్ని రోజులు పిల్లలు ఏడుస్తుంటారు. వాళ్లు ఏడుస్తారని టీకా వేయడం మానము. భవిష్యత్తులో వారికి ఎలాంటి రోగం వచ్చినా తట్టుకోవడానికి టీకా వేస్తారు. అలాగే మనం దేవునియందు విశ్వాసంలో ఎదగటానికి, కష్టాలు బాధలు వచ్చినప్పుడు దేవునిలో నిలకడగా ఉండటానికి దేవుడు కూడా మనకు పరీక్షలు పెడతాడు. ఆ క్రమంలో మనిషి కొన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటిని మనం కీడులాగా భావిస్తాము. ఎందుకంటే దేవుడు మనల్ని పరీక్షిస్తాడని చాలామందికి తెలీదు. బైబిలు పరిజ్ఞానం లేకపోవడం వలన దేవుని గురించి తెలియక దేవుడు ఎప్పుడూ మనుష్యులకి మేలు చేస్తాడు తప్ప కీడు ఎందుకు చేస్తాడులే అన్న భావనలోనే ఉంటారు. దేవుని గురించి ఆలోచించినప్పుడు ఆయన గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి ఉండదు. మనం ఎంత ఎక్కువగా చదువుతామో అంత పెద్ద పరీక్షలకు సిద్ధపడాల్సి ఉన్నట్లే మనం దేవునియందలి విశ్వాసంలో ఎంత ఎక్కువగా ఎదగాలనుకుంటామో దానికి తగ్గట్లుగానే దేవుడు మనల్ని పరీక్షిస్తాడు.
సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును. 1 కొరింథీ 10:13. ఎంత పెద్ద పరీక్షలను మనం ఎదుర్కొంటామో అంతగా విశ్వాసంలో బలపడతాము. మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. యాకోబు 1:2-3. ఇలా తరచుగా మనం పరీక్షలను ఎదుర్కొనేటప్పుడు మనకు ఓర్పు, సహనం అలవాటు అవుతుంది. అప్పుడు మనకి ఎంత పెద్ద కష్టం వచ్చినా అది దేవుని నుండి వచ్చే పరీక్షగా భావించి యోబువలే దేవుని వలన మేలు మాత్రమేనా, కీడును మనము అనుభవింపతగదా అని చెప్పగలిగే స్థాయిని సంపాదించుకుంటాము. దేవుడు మనకి పెట్టే పరీక్షలను ఎదుర్కోడానికి మానసికమైన సిద్ధపాటు కలిగి ఉందాము. అందుకు నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము మా కొరకు సిద్ధపరచిన మేలుల నిమిత్తం నీవు పెట్టే పరీక్షలను మేము ఎదుర్కొనే విశ్వాసమును మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.